Super star Mahesh Babu cinema కొరకు రంగంలోనికి దిగుతున్నారట రామ్ పోతినేని. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక రామ్ పోతినేని గురించి మనందరికీ తెలిసిందే. దేవదాస్ మూవీతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన రామ్ పోతినేని అప్పటి నుంచి ఇప్పటికీ హిట్లు ఫ్లాప్లని తేడా లేకుండా సినిమాలు చేస్తూనే ఉన్నాడు. మధ్యలో ఎన్నో సినిమాలు చేసినప్పటికీ కూడా సూపర్ హిట్ని అందుకోలేకపోయాయి. అయితే ఇక పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ మాత్రం సూపర్ హిట్ని అందుకుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు రామ్ పోతినేని మరి దూసుకుపోతూ ఉన్నాడు. మధ్యలో రెండు సినిమాలు అటర్ ఫ్లాప్ అయ్యాయి. అయినప్పటికీ కూడా ఆచితూచి అడుగులు వేస్తూ ఉన్నాడు రామ్ పోతినేని. ఏ సినిమా తీసినా కథ నచ్చితేనే ఓకే చేస్తున్నాడట. అంతకుముందు అయితే ఏ కథ అయితే ఏముందని తీయడం లెక్క అని అనుకున్నాడట. కానీ ఇప్పుడైతే ఆచితూచి కథలు ఒప్పుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాడట. ఇక ఇప్పుడు ఇస్మార్ట్ శంకర్ మూవీ టూ వచ్చినప్పటి నుంచి కూడా మరి త్వరలోనే అది రిలీజ్ కాబోతుందట. దానికి సంబంధించిన షూటింగ్ కూడా త్వరలోనే అయిపోయి ద ప్రేక్షకుల ముందుకు రాబోతుందట. అయితే దాని తర్వాత అదనంతా రెండు మూడు సినిమాలు తన చేతిలో ఉన్నాయి. అందులో మరి సూపర్ స్టార్ మహేష్ బాబు ఒక సినిమాకి దర్శకత్వం వహిస్తూ ఉన్నాడట. ఈ సినిమా రిలీజ్ అయిన వెంటనే మరి సూపర్ స్టార్ మహేష్ బాబు దర్శకత్వంలో వచ్చే మూవీకి అటెండ్ అవ్వాలని చెప్పి రామ్ పోతినేని సిద్ధపడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. అంతకంటే ముందుగా మరి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కొరకు కూడా మహేష్ ఫ్యాన్స్ అయితే ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు.